హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Nagarkurnool పార్లమెంటు నుంచి నేను ఈ నెల 23 డేట్కి అయితే నామినేషన్ వేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు 26 రోజు స్క్రూట్నీ అనేది ఒకటి ఉంటుంది అనమాట. సో అందులో మనం ఏమైనా మిస్టేక్స్ చేస్తే రిజెక్ట్ చేసేస్తారు మన నామినేషన్ని. సో అది కొంచెం టెన్షన్ ఉండే, రిజెక్ట్ అవుతుందా కొంచెం మంచిగా ఉంటుందా అని చెప్పేసి ఫుల్ టెన్షన్ ఉండే. సో ఈరోజు మనది సక్సెస్ అయితే అయ్యిందనమాట. ఎలాంటి మిస్టేక్స్ రాయలేదు. అలాగే ఒకటే సెట్ వేసిన, రెండు సెట్స్ కూడా వేయలేదు. కొంతమంది అన్నారన్నమాట 2 సెట్స్ వేయమని చెప్పేసి. సో వద్దు, మేము మళ్ళీ మళ్ళీ చూసుకొని కరెక్ట్గా మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకొని నామినేషన్ పత్రాలు అయితే మేము సమర్పించినాం. సో ఈరోజు అయితే స్క్రూట్నీలో వెళ్ళిండు, మా హస్బెండ్ అయితే వెళ్ళిన్నాడు. సో అక్కడ ఓకే మీది యాక్సెప్ట్ చేసామని చెప్పేసి చెప్పారు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సో thank you అండి.